తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాదితోనే ప్రారంభమవుతుంది. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఉగాది ఒకటి. మరి ఎంతో విశేషమైన ఈ ఉగాది రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. సంవత్సరమంతా ధనాదాయం కలుగుతుంది. మీ ఒంట్లో ఉన్న వ్యాధులు, మానసిక రోగాలు నయమవుతాయి. మరి ఎంతో పవిత్రమైన ఉగాది రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాదిలో ఉగా అనగా నక్షత్ర గమనము, జన్మ, ఆయుష్ అని అర్థం. బ్రహ్మ నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేలుకుని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకుని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయడానికి తగినంత శక్తి సామర్థ్యాలు బ్రహ్మ దగ్గర లేవు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనసులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షం అయ్యాడు. అప్పుడు బ్రహ్మ మహావిష్ణువుతో ఇలా పలుకుతాడు. ఓ దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ కారణంగానే ఈ లోకాలు పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా దగ్గర ఉన్న వేదాలను దొంగలించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవడం వల్ల సృష్టి చేయడంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు బ్రహ్మ. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా పలుకుతాడు. ఓ బ్రహ్మదేవా, విచారించకు. నేను మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో సోమకుడు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుని అతన్ని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని చెప్పి సముద్రంలోకి వెళ్తాడు విష్ణు భగవానుడు. ఇంతలో సోమకాసురుడు దొంగలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకుని మింగుతాడు. కాని అతనికి ఆకలి తీరదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతూ ఉండగా ఆ సమయంలో చేప రూపంలో ఉన్న శ్రీహరిని చూసి మింగేయాలని ప్రయత్నిస్తాడు. ఈ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవడం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాల యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన కోరలతో సోమకాసురుడి పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులో ఉన్న వేదాలను అలాగే ఒక దక్షిణావత శంఖాన్ని తీసుకుని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలో ఉన్న వేదాలు చూసి బ్రహ్మదేవుడు సంతోషిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించి ఇలా పలుకుతాడు. ఓ బ్రహ్మదేవా, నీవు తిరిగి సృష్టిని కొనసాగించు అని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకుని తిరిగి సృష్టి ప్రారంభించాడు.
ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు వస్తాయి. వీటికి ఆది ఉగాది. ఈ రోజే కలియుగం ప్రారంభమైనది. త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. తెలుగు వారే కాదు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ ఉగాదిని వివిధ రకాల పేర్లతో వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పర్వదినం రోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరణ చేస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఈ ఉగాది రోజున కొన్ని కొన్ని రంగుల్లో ఉండే దుస్తులను అస్సలు వేసుకోకూడదు. వేసుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులను ధరించాలి. కొన్ని కొన్ని రంగుల వల్ల కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం రోజు ఎవరైనా సరే ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు కొత్త బట్టలు కట్టుకోవాలి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు ఆధిపత్యం వహిస్తుంది. ఆ రంగును కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. ఈ ఉగాదికి వచ్చేసరికి ఏ రంగు దుస్తులు వేసుకుంటే భగవంతుడి అనుగ్రహాన్ని పొందవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఉగాది మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారము అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే మంగళవారము అంటే ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రోజు సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానాన్ని ఆచరించి ఎరుపు రంగు దుస్తులను, అదేవిధంగా పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. లేదా ఈ రెండు కలిగితో అయినా బట్టలు కట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా మీకు ధనాదాయం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా ఈ రంగు దుస్తులు కట్టుకోండి. ఉగాది రోజు ఉగాది పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి. ఈ రోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్లి దైవాన్ని దర్శనం చేసుకుని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి. ఇక ఉగాది రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ఉగాది రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభాశుభాలు ముందే తెలుసుకుని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇక ఈ రోజు పొరపాటున కూడా నలుపు, నీలిరంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం. పొరపాటున కూడా ఈ రోజు ఈ దుస్తుల జోలికి వెళ్ళవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం ఉగాది రోజున ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి.
ఉగాది తెలుగువారి మొదటి పండుగ. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఉగాది రోజు కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఉగాది రోజు పొద్దుటే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. అంటే కారం, తీపి, పులుపు, వగరు, ఉప్పు, చేదు. ఈ ఆరు రుచులు కలగలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా పిలుస్తూ ఉంటారు. ఉగాది పండుగ చైత్ర మాసంలో పాడ్యమి రోజు వస్తుంది. పక్షుల కిలకిల అరుపులతో, కోకిల స్వరాలతో, పచ్చని తీగలతో ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే మనకి ఉగాది గొప్పతనం తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ప్రకృతి ఎంత శోభానమాయంగా తయారవుతుంది. ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటారు. కొత్తగా ఈ రోజు పనులు ప్రారంభిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెబుతూ ఉంటారు. పురాణాలు కూడా ఈ రోజే బ్రహ్మ సృష్టి చేశాడని చెబుతున్నాయి. చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ పదమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాద్యే తదేవచ. బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైనది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాదిగా నిర్ణయిస్తారు. ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో, లేక చెప్తారో, లేక చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురందరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చాలా ధనవంతుడు. గొప్ప ధనవంతుడైన ఆ వర్తకుడికి నలుగురు కుమారులు కలిగారు.
కాలక్రమంలో ఆ వర్తకుడు వృద్ధుడై మరణించే సమయం ఆసన్నమైనది. మరణించే ముందు ఆ వర్తకుడు తన నలుగురు కుమారులను పిలిచి మూత బిగించి ఉన్న నాలుగు పాత్రలను వారికి ఇచ్చి వాటిని తాను మరణించాక మాత్రమే తెరిచి చూడమని, వాటిలో ఎవరు ఏ పని చెయ్యాలో నిర్దేశితమై ఉందని చెప్పి వర్తకుడు మరణించాడు. దీంతో వర్తకుడు మరణించిన వెంటనే అతని కుమారులు తండ్రి ఇచ్చిన పాత్రలను తెరచి చూశారు. మొదటి పాత్రలో మట్టి, రెండవ పాత్రలో బొగ్గులు, మూడవ పాత్రలో ఎముకలు, నాలుగవ పాత్రలో తౌడు కనిపించాయి. కానీ దానర్థం వారికి తెలియక తమ రాజైన విక్రమార్కుడి దగ్గరకు వెళ్లి విషయమంతా తెలియచేశారు వారు. రాజైన విక్రమార్కుడికి కూడా ఆ పాత్రల విషయం అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆ నలుగురు కుమారులు ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచించి ప్రతిష్టానపురం చేరుకుని అక్కడ ఉన్నవారిని అడిగారు. కాని ఎవరూ చెప్పలేకపోయారు. అయితే వారికి ఒక బాలుడు తారసపడ్డాడు. ఆ బాలుడు ఎవరు అంటే ఒక వితంతువు కుమారుడు. అయితే ఆమెకు నాగరాజు తక్షకుడి వల్ల గర్భం వచ్చింది. ఆ వితంతువుకు ఒక కుమ్మరి ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ కుమ్మరి ఆశ్రయంలో ఉన్నప్పుడే ఆమె బాలుణ్ణి ప్రసవించింది. అలా పుట్టిన బిడ్డకు శాలివాహనుడు అనే పేరు పెట్టింది. ఆ శాలివాహనుడు నాలుగు పాత్రల సమస్యను తెలివిగా పరిష్కరించాడు. ఆ నలుగురు కుమారులలో మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ఆస్తిలోని భూమిని తీసుకోవాలని, బొగ్గులు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు కలపను తీసుకోవాలని, ఎముకలు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు పశు సంపదను తీసుకోవాలని, తౌడు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాన్ని పంచుకోవాలని, అదే మరణించిన వర్తకుడి భావన అని శాలివాహనుడు తెలియజేశాడు. ఆ శాలివాహనుడి మాటలు ఆ నలుగురికి నచ్చి ఆ విధంగానే పంచుకున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా విక్రమార్కుడి దాకా చేరింది. దీంతో విక్రమార్కుడు శాలివాహనుణ్ణి చూడాలని కుతూహలపడి భటులతో కబురు చేశాడు. కాని శాలివాహనుడు వాళ్లతో తాను రానని, ఏనాటికైనా విక్రమార్కుడే తన దగ్గరకు రావాల్సి ఉంటుందని పలికాడు. ఆ విషయాన్ని భటులు విక్రమార్క మహారాజుకు తెలియజేశారు. దీంతో మహారాజుకు కోపం వచ్చి శాలివాహనుణ్ణి సంహరించడానికి చతురంగ బల సమేతుడై వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకున్న శాలివాహనుడు మట్టితో సైనికుల బొమ్మలు చేసి ప్రాణం పోసి విక్రమార్కుడి మీదకు పంపాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య భీకర పోరాటం సాగింది. చివరకు శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుడి సేనంతా నిద్రపోయేలా చేశాడు. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజుని ప్రార్థించి తన సేనలకు మెలకువ వచ్చేలా చేశాడు. ఇలా శాలివాహన విక్రమార్కుల యుద్ధ సమరంలో ఎవరికీ విజయం తేలనప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తర దిక్కున ఉన్న ప్రాంతాన్ని విక్రమార్కుడు, దక్షిణ దిక్కు ఉన్న ప్రాంతాన్ని శాలివాహనుడు పాలించమని ఆకాశవాణి తెలియచేసింది. తరువాత శాలివాహనుడు, విక్రమార్కుడు ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించారు. ఇలా శాలివాహనుడు ఒక శకానికి స్థాపకుడు అయ్యాడు. ఈ విధంగా శక స్థాపన జరిగింది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే ఈ పూర్వఘట్టాన్ని స్మరించుకుంటూ ఉండేందుకు అనంతర కాలంలో ఉగాదిగా ఆవిర్భవించిందని ప్రచారంలో ఉంది. తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలిపే ఈ కథను ఉగాదిలోగా ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దేనికి లోటు రాదు. ఒకసారి నారద మహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. విష్ణువు కరుణించి ఇలా పలుకుతాడు, నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరాన్ని ఇస్తాడు. అవే తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్నాయి. ఈ రోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దేవతలకి ఆయా పనులు అప్పగించాడు. నాటి నుంచి సంవత్సరాది ఉగాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినదిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లే ఈ రోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైనది. బ్రహ్మ సృష్టిని ఈ రోజే ప్రారంభించడం వల్ల కూడా, ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల మాట. శ్రీరామచంద్రుడు వనవాసం తర్వాత సీతాదేవితో కలిసి చైత్ర శుక్ల పాడ్యమి నాడు తిరిగి ప్రయాణ సన్నాహం చేశాడని పురాణాల్లో ఉంది. అందువల్ల ఈ కారణం చేత కూడా ఈ రోజు పండుగ అయినది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవిని సంపాదించిన తర్వాత ఇంద్రుడు చైత్ర పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భంగా కూడా ఈ పండుగ ప్రఖ్యాతి గాంచిందని చెబుతారు. ఉగాది రోజు ఉపవాసముండి బ్రహ్మను పూజించిన వారు సంవత్సరమంతా సంతోషంగా ఉంటారు. అంతేకాదు, ఈ రోజు ఆరాధన వల్ల ఏ కార్యమైనా విజయవంతంగా స్వీకరించగలము అనే ధైర్యం, మనోఫలం, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. తరువాత ఈరోజు పంచాంగ శ్రవణాన్ని చెయ్యాలి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంగాలు కలది పంచాంగం. ఉగాది రోజు సంవత్సర పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించాలి. సంపదలు కోరేవారు తిథి విషయంలో జాగ్రత్త వహించాలి. దీర్ఘాయువు కోరేవారు వారం విషయంలో, పాప విముక్తి కోరేవారు నక్షత్ర విషయంలో, రోగ విముక్తి కోరేవారు యోగం విషయంలో, కార్యసిద్ధి కోరేవారు కరణం విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే ఏ పని చేసినా ఈ పంచాంగాల గ్రహ నక్షత్రాల ప్రభావం తెలుసుకుని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. పంచాంగ విజ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు రైతులు సాయంత్రం రైతులు తమ పంట పొలాల్లో ఏరువాక సాగుతారు. అంటే పొలంలో పూజ చేస్తారు. ఇష్టదైవాన్ని మనసులో స్మరించి ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని కొబ్బరికాయని కొట్టి దైవారాధన చేస్తారు. ఇక ఉగాది రోజున పొరపాటును కూడా ఈ వస్తువులను ఎవరికైనా దానం చేసినా, ఎవరి చేతికైనా ఇచ్చినా సంపద నిలవదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు పూజాగది శుభ్రపరచుకుని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే తలంటి తైలంతో స్నానం చేయాలి. ఎందుకంటే ఈరోజు తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. ఈరోజు ఇలా చేయడం వల్ల మన శరీరం పవిత్రమై కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటుంది. కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను తలంటూ స్నానానికి వాడవచ్చు. ఈరోజు తైలంతో తలంటు స్నానం చేయనివారు నరకానికి పోతారని పురాణ వచనం. పూర్వం ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించుకుని తలస్నానం చేసేవారు. ముందుగా సూర్యోదయానికి ముందు ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తర్వాత ఆ రోజు ఎన్నిసార్లైనా ఉగాది ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఉగాది పచ్చడి తింటే మనిషి శరీరం వజ్రంలా మారుతుందని, దీర్ఘ ఆయుష్ కలుగుతుందని, అంతటి ఔషధతత్వం ఉగాది పచ్చడికి ఉందని పూర్వం మహర్షులు గ్రహించి ఈ పచ్చడిని ఈ రోజు ప్రసాదంలా స్వీకరించాలనే నియమం పెట్టారు. ఈ రోజు వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడి తినడం వల్ల ఆరోగ్యంతో పాటు సర్వ సంపదలు కలుగుతాయని, సంవత్సరమంతా సుఖంగా ఉంటారని మన పెద్దల మాట. ఈ రోజు ఎవరైతే పరగడుపున వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడి తింటారో అలాంటి వారికి పూర్ణ ఆయుర్దాయం, వజ్రంతో సమానమైన దేహం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సంవత్సరమంతా సుఖంగా ఉంటారని పెద్దల మాట. ఉగాది రోజు పరగడుపున ఉగాది పచ్చడి తింటే మనిషి దేహం వజ్రంలా మారుతుందని, అంతటి పోషకాలు అందులో ఉన్నాయని గ్రహించి ఉగాది రోజు ఇలా తినాలని మన పెద్దలు ఆచారంగా పెట్టారు. ఈరోజు ఇలా ఉగాది పచ్చడి తినడం వల్ల ఇందులోని పోషకాలు రక్తంలో కలిసి సంవత్సరం వరకు వాటి ప్రభావాన్ని చూపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఈ ఆరు రుచులు సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను ఒకే విధంగా స్వీకరించాలని సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియచేస్తుంది.
ఈ ఉగాది పచ్చడిని ఈ కాలంలో వేపపూత ఉన్నంతకాలం తినడం చాలా మంచిది. ఉగాది పచ్చడి తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని చదివి తినడం వల్ల సకల ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ శ్లోకమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శతాయుర్వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కందల భక్షణం. వేప పువ్వుతో కూడిన ఉగాది పచ్చడి తినడం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుందని, సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని దీనర్థం. ఈ ఉగాది పచ్చడి మనకు సంవత్సరం వరకు రోగాలు రాకుండా మన శరీర వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఉగాది పచ్చడి తినడం వల్ల ఎటువంటి వైరస్ కూడా మన శరీరాన్ని తాకలేదు. ఆ ఉగాది పచ్చడి ఒక కవచంలా కాపాడుతుంది. వేప పువ్వు మన కడుపులోని క్రిములను నాశనం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అనేక రకాల చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది, కుష్ఠరోగాన్ని నయం చేస్తుంది, నాలుకకు రుచిని కలిగిస్తుంది, వాతాన్ని హరిస్తుంది. ఇక పచ్చి మామిడి, దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరం. ఇది మన శరీరంలో పేరుకుపోయిన మలాన్ని బయటకు పంపించి మలబద్ధక సమస్య రాకుండా చేస్తుంది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, రక్త విరోచనాలను అరికడుతుంది, వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఇందులోని బెల్లం మనల్ని ఆహ్లాదంగా ఉండేలా చేస్తుంది, రక్తం పట్టేలా చేస్తుంది, దగ్గు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది. అదేవిధంగా చింతపండు పులుసు జీర్ణశక్తిని పెంచుతుంది, విరోచనకారిగా పనిచేస్తుంది, జీర్ణాశయంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపించి మనకు ఎంతో మేలు చేస్తుంది, పేగులను శుభ్రపరుస్తుంది. ఇక అరటిపండు మనకు జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తుంది, మనం ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది, చిన్న చిన్న వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మొత్తంగా ఉగాది పచ్చడి తినడం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది, ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించేలా చేస్తుంది. ఈ పచ్చడి వేపపూత ఉన్నంతకాలం ఈ ఉగాది పచ్చడిని తినడం వల్ల శరీరానికి ఎంతో మేలు కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ ఉగాది రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చెయ్యండి. ఇలా చేయడం వల్ల నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఎంతో విశేషమైన ఉగాది రోజు ఇటువంటి పరిహారాలు పాటించి ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.